కళ్యాణం చూద్దామురారండి. కాండ్రేగుల వారి పెండ్లి సందడి చేద్దామురారండి. కళ్యాణం చూద్దామురారండి. మన కాండ్రేగుల వారి పెండ్లి సందడి చూద్దామురారండి. చూచువారలకు చూడముచ్చటట బంధుమిత్రులకు ఆహ్వానమట. చూచువారలకు చూడముచ్చటట బంధుమిత్రులకు ఆహ్వానమట. తల్లిదండ్రులకు ఆనందమట. ఆ తల్లిదండ్రులకు ఆనందమట. కళ్యాణం చూద్దామురారండి. మన తనోజు బాబుని పెండ్లి కుమారుని చేతమురారండి. రామచంద్రుని సుతుడై వెలసి మాస్టర్ డిగ్రీ పట్టా పొంది. రామచంద్రుని సుతుడై వెలసి మాస్టర్ డిగ్రీ పట్టా పొంది అప్పరగారింట్లో పెండ్లి చూపులలో ఓ అప్పారావు గారింట్లో పెండ్లి చూపులలో కిరణ్మయి మనసును దోచిన తనోజు కళ్యాణం చూద్దామురారండి. కళ్యాణం చూద్దామురారండి. కాండ్రేగుల వారి పెండ్లి సందడి చేద్దామురారండి. సంపెంగ నూనెను కురులకు దువ్వి కురులకు దువ్వి సంపుగ కస్తూరి తిలకము దిద్ది తిలకము దిద్ది సంపెంగ నూనెను కురులకు దువ్వి సొంపుగ కస్తూరి తిలకము పెట్టి పెండ్లి కొడుకై వెలసిన తనోజు పెండ్లి కొడుకై వెలసిన తనోజు కళ్యాణం చూద్దామురారండి. మన కాండ్రేగుల వారి పెండ్లి సందడి చూద్దామురారండి. రామచంద్రుని సుతుడై వెలసి సాఫ్టువేరు ఉద్యోగము చే రామచంద్రుని సుతుడై వెలసి సాఫ్టువేరు ఉద్యోగము చేస్తూ బంధుమిత్రుల మన్నన పొంది బంధుమిత్రుల మన్నన పొంది కిరణ్మయి మనసును దోచిన తనోజు కళ్యాణం చూద్దామురారండి. మన తనోజు బాబుని పెండ్లి కుమారుని చేదమురారండి.
తాత మామలు దీవించంగా, తల్లిదండ్రులు ఆనందింపగా, అక్కా చెల్లెలు సంతోషించగా. తాత మామలు దీవించంగా, తల్లిదండ్రులు ఆనందింపగా, అక్కా చెల్లెలు సంతోషించగా, బంధుమిత్రులు ఆశీర్వదించగా కళ్యాణం చూద్దామురారండి. మన తనోజు బాబుని పెండ్లి కుమారుని చేద్దామురారండి. కళ్యాణం చూద్దామురారండి. మన తనోజు బాబుని పెండ్లి కుమారుని చేద్దామురారండి.
హలో ఫ్రెండ్స్, మా బాబు పెళ్లి సాంగ్ చూసారా? చూస్తే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మాత్రం చేయడం మర్చిపోవద్దు. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.